తాలూకాలో నంబర్ వన్ హాస్పిటల్ గా తీర్చిదిద్దుతాం ఎమ్మెల్యేకెయి శ్యాంబాబు. కర్నూలు జిల్లా పత్తికొండ నియోజకవర్గంలో ఎమ్మెల్యేకెయి శ్యాంబాబు ప్రభుత్వ జనరల్ హాస్పిటల్ను తనిఖీ చేసి అనంతరం ఆర్ఓ మినరల్ వాటర్ ప్లాంట్ను దాదాపుగా 6000 లీటర్ల సామర్థ్యమున్న ప్లాంట్ను ప్రారంభించాడు. అనంతరం గర్భిణీ స్త్రీల పౌష్టిక ఆహారం అందించే కార్యక్రమంలో పాల్గొని సిబ్బందితో హాస్పిటల్ యొక్క సమస్యలు తెలుసుకుని త్వరలోనే మీ సమస్యలన్నీ పరిష్కారం చేస్తానని పత్తికొండ ఎమ్మెల్యేకి శ్యాంబాబు మీడియా ముందు తెలియజేయడం జరిగింది. పత్తికొండ ప్రభుత్వ హాస్పిటల్ డీడీఓ డాక్టర్ అనిత మాట్లాడుతూ ఈరోజు పత్తికొండ ఎమ్మెల్యేకెయి శ్యాంబాబు ఆసుపత్రిని సందర్శించి తరువాత ఆర్ఓ మినరల్ వాటర్ ప్లాంట్ను ప్రారంభించాడని, ఈ హాస్పిటల్లో పనిచేస్తున్న ఉద్యోగుల స్థితిగతులను తెలుసుకుని మీ సమస్యలన్నీ నేను త్వరలోనే పరిష్కారం చేస్తానని పత్తికొండ ఎమ్మెల్యే శ్యాంబాబు హామీ ఇచ్చాడని డీడీఓ డాక్టర్ అనిత తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో తుగ్గలి నాగేంద్ర, బత్తిన వెంకట్రాముడు, తెలుగుదేశం నాయకులు పాల్గొనడం జరిగింది.
అంత బీపీలో ఎందుకు ఎందుకు అంత బీపీలో ఉన్నావు?
కానీ నువ్వు ఎమ్మెల్యే
అయ్యా.
బాబు.
నిత్యాభియుక్తానాం యోగకలాభ్యా నమః. అరుంధతి వశిష్ఠ యత్ర యోగి.
ఈరోజు పత్తికొండ టౌన్లో హాస్పిటల్ని తనిఖీ చేయడానికి వచ్చాము. అలాగే ఇక్కడ ఆర్ఓ ప్లాంట్ ఒకటి, మినరల్ వాటర్ ప్లాంట్ కూడా ఒకటి ఓపెన్ చేయడానికి వచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్న డాక్టర్స్, స్టాఫ్ నర్సులు అందరూ కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. కరెక్ట్గా ఎంతమంది అయితే నర్సులు ఉన్నారో, ఎంతమంది అయితే డాక్టర్లు ఉన్నారో వాళ్ళు ఉండలేక ఇక్కడ ఉన్న పేషెంట్లకి ఇబ్బంది కలుగుతున్నారు. అందుకోసమే వాళ్ళందరూ కూడా ఒక రిక్వెస్ట్ పెట్టుకున్నారు.
ఆపరేషన్ థియేటర్ అనేది కట్టించాము, కానీ లోపల టెక్నికల్ స్టాఫ్ లేరు. అనెస్థియాలజిస్ట్ కూడా ఉన్నాడు, కానీ లోపల ఎక్విప్మెంట్ కరెక్ట్గా లేదు. దాంతోపాటు ఇక్కడ బౌండరీ వాల్స్ లేవు. ఇక్కడ పక్కన గ్రౌండ్లో నుంచి పిల్లలు లోపల రావడము, లేకపోతే అడవి పందులు రావడము, జంతువులు రావడం అవన్నీ జరుగుతున్నాయి. దానికోసం వీళ్ళు బౌండరీ వాల్స్ కూడా అడగడం జరిగింది ఇక్కడ. మరి కొంతమంది స్టాఫ్ ఇక్కడ పత్తికొండలో ఉండడానికి సముఖంగా లేక ఆదోనికి అక్కడికి ఇక్కడ పోవడం జరుగుతుంది. వాళ్ళందరినీ కూడా మరి స్టాఫ్ని మరి ఇంకా కొత్త స్టాఫ్ని తీసుకుని వచ్చి పెట్టండి ప్లీజ్ ఇక్కడ, ఎందుకంటే పేషెంట్లు ఫుట్ఫాల్ ఎక్కువ వస్తుంది, చాలా మంది రావడం జరుగుతుంది. అందుకోసం మీరు మాకు హెల్ప్ చేయండి అని చెప్పి ఇక్కడ ఉన్న డాక్టర్స్ కూడా అడగడం జరిగింది. అదే ప్రకారంగా వాళ్ళకు చెప్పడం కూడా 100%గా ఈ కొత్త గవర్నమెంట్లో మన పత్తికొండలో ఉన్న ఈ హాస్పిటల్ కూడా మొత్తం తాలూకాలో నంబర్ 1 హాస్పిటల్గా మనము తీర్చిదిద్దాలని చెప్పి ఒక ఆయుష ఒకటి పెట్టుకొని ఉన్నాము. 100%గా ఇక్కడికి వచ్చే పేషెంట్లకి, ఇక్కడ ఉన్న స్టాఫ్కి ఎవరికి కూడా ఇబ్బందులు లేకుండా 100%గా ఈ గవర్నమెంట్లో ఈ బౌండరీ వాల్స్ అయితే ఏమి, డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం అయితే ఏమి, ఇక్కడ ఉండే ప్రతి ఒక్కటి ప్రాబ్లం కూడా క్లియర్ చేసుకొని పత్తికొండలో A1 హాస్పిటల్గా మన గవర్నమెంట్ హాస్పిటల్ తయారు చేయాలని ఒక ఆశతో వచ్చాము. అది తొందరలోనే కూడా పూర్తి చేస్తామని చెప్పి సెలవు తీసుకుంటాం. Thank you.
నమస్తే అండి, నేను డాక్టర్ కల్పన, గైనకాలజిస్ట్, సిహెచ్సి పత్తికొండ సూపరింటెండెంట్. ఈరోజు ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఆర్ఓ ప్లాంట్ స్టార్ట్ చేయడం జరిగింది. ప్రెగ్నెంట్ ఉమెన్కి ఈరోజు సార్ భోజనాలు ఏర్పాటు చేశారు. సార్ చేతుల మీదుగా ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ అవ్వడం చాలా సంతోషంగా ఉంది. హాస్పిటల్లో ఉన్న ప్రాబ్లమ్స్, హాస్పిటల్కి కావాల్సిన ఎక్విప్మెంట్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి సార్కి వివరంగా చెప్పడం జరిగింది. ఆర్ఓ ప్లాంట్ అనేది ఒక 6,000 లీటర్ కెపాసిటీ ఉంది. ఇంతకుముందు వాటర్ ప్రాబ్లం ఇక్కడ ఉండడం వల్ల, మౌలిక సదుపాయాలు సరిగ్గా లేకపోవడం వల్ల ప్రజలు అనారోగ్యం చెందేవారు. ఇప్పుడు వాళ్ళ హెల్త్ లైఫ్ కోసం వాటర్ని ప్రొవైడ్ చేయడం జరిగింది. ఎమ్మెల్యే గారు మా ప్రాబ్లమ్స్ విని మాకు సాల్వ్ చేసి అన్ని ఈ హాస్పిటల్ని గుర్తింపు తీసుకొస్తామని చెప్పారు.